ప్రైస్ అయితే చూద్దాం. సో ఫస్ట్ ఈ వేరియంట్ నుంచి అయితే స్టార్ట్ చేస్తాను. ఇది వచ్చేసి Nexon smart plus AMT అనమాట. సేమ్ మనకి 1.2 లీటర్ ఇంజన్ అయితే వస్తుంది. 10,49,000 వరకు మనకి ఇది ఆన్ రోడ్ అయితే వస్తుందన్నమాట. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే బుకింగ్స్ అనేవి తొందరగా చేసుకుంటే ఈ కమింగ్ ఫెస్టివల్ దివాళీకి ఏదైతే ఉందో మీరు ప్లాన్ చేస్తున్నట్టయితే ఖచ్చితంగా విజిట్ చేయండి, బుక్ చేసుకోండి. ఇంకా వరకు చాలా కూడా తగ్గుతాయి అనమాట. ఈవెన్ మీకు ఇన్సూరెన్స్లోనే కావచ్చు, ఇంకా వగేరా వగేరా చాలా వరకు ఉన్నాయన్నమాట బెనిఫిట్స్ అనేవి. సో ఒక్కసారి మీరు విజిట్ చేసినట్టయితే అవి కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. అండ్ ఇప్పుడు వాల్యూ ఫర్ మనీ వేరియంట్ అనమాట, క్రియేటివ్ వేరియంట్ అవుతుందో ఆ క్రియేటివ్ వేరియంట్లో మీకు అలాయ్ వీల్స్ వచ్చేస్తాయి. లైక్ మనకి 360 డిగ్రీ కెమెరా వచ్చేస్తుంది. సో చాలా వరకు మనకి ఫీచర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. మనకి క్రియేటివ్ వేరియంట్ చూసుకున్నట్టయితే మనకి 11,60,000 వరకు వస్తుందన్నమాట. అండ్ దాని తర్వాత మనం చూసుకున్నట్టయితే క్రియేటివ్ ప్లస్ ఎస్ వేరియంట్, అందులో మనం చూసుకున్నట్టయితే సన్ రూఫ్ కూడా యాడ్ అయిపోతుంది అనమాట. క్రియేటివ్ ప్లస్ ఎస్ వేరియంట్ మనం చూసుకున్నట్టయితే 12,58,000 అయితే ఉందన్నమాట ఆన్ రోడ్.